అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి ఆగస్టు పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలలో నాలుగు శుభవార్తలు వినబోతున్నారు. జరుగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కుంభరాశివారు చాలా అదృష్టవంతులండి. ఆగస్టు పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో నాలుగు పెద్ద శుభవార్తలు వింటారు. ఈ తేదీలలో కుంభరాశివారికి ఒక స్త్రీ వలన ఎన్నో మార్పులు జరుగుతాయి. ఆ స్త్రీ రాత్రిపూట రహస్యంగా మీ ఇంటికి వచ్చి వెళ్ళిపోతుంది. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈ నాలుగు రోజుల్లో మీకు ఏం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. కుంభరాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయని చెప్పవచ్చు. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. వీరికి అందమైన మనస్సు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. దానివలన వీరిని చాలామంది ఇష్టపడతారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అని అనుకుంటారు. దానికోసం ఎంత కష్టాన్నైనా భరిస్తారు. కష్టపడి పనిచేస్తారు. అయినా వీరికి మంచి జీవితమే ఉంటుంది. కుంభరాశి వారికి శని భగవానుడు అధిపతిగా ఉంటారు. కాబట్టి రాబోయే నాలుగు రోజుల్లో వీరిని అదృష్టం వరించబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. డబ్బుపరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. ఆగపోయిన పనులను సకాలంలో పూర్తవుతాయి. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. కుంభరాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తారు. వీరు ఎవ్వరికి మోసం చేయరు. కాని వీరిని కొంతమంది మోసం చేసే ప్రయత్నం చేస్తారు. ఇప్పటివరకు ఎన్నో కష్టాలను, బాధలను అనుభవించారు. డబ్బు పరంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ నాలుగు రోజులలో ఒక స్త్రీ వలన ఎంతో అదృష్టం వస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగపోతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. మీ సంపాదన ఎక్కువగా పెరుగుతుంది. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కుంభరాశివారికి ధనిష్ట నక్షత్రం మూడు, నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాలు. మొత్తం తొమ్మిది పాదాలు కుంభరాశి వారికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం తప్పకుండా లభిస్తుంది. అదృష్టం కలిసి వస్తుంది. రాబోయే ఐదు రోజులలో కాలం కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగపోతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీకున్న అప్పులన్నీ తొలగపోతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు.
విద్యార్థులకు మంచి జీవితం ఉంటుంది. వీరు మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు ఇప్పటివరకు ఉన్న ఇబ్బందులన్నీ తొలగపోతాయి. వ్యాపారం బాగా నడుస్తుంది. డబ్బు ఎక్కువగా వస్తుంది. రాబోయే రోజుల్లో మీ కష్టానికి తగన ప్రతిఫలం లభిస్తుంది. ఎన్నాళ్లుగానో మీరు ఎదురుచూస్తున్న ఒక కోరిక అకస్మాత్తుగా నెరవేరుతుంది. ఆర్థికంగా ఇంట్లో నిలిచిపోయిన డబ్బు మళ్లీ ప్రవహించడం ప్రారంభిస్తుంది. అప్పులు తీరిపోతాయి. కొత్త ఆదాయం వచ్చే మార్గాలు తెరుచుకుంటాయి. ఉద్యోగంలో మీ ప్రతిభకు గుర్తింపు వస్తుంది. పదోన్నతి అవకాశాలు పెరుగుతాయి. మీ మాటలకు విలువ పెరుగుతుంది. మీ నిర్ణయాలు అందరి మనస్సును గెలుచుకుంటాయి. వ్యాపారం చేసేవారికి శని అనుగ్రహం వలన పాత నష్టాలు లాభాలుగా మారుతాయి. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబంలో సమస్యలు తగ్గపోతాయి. సంబంధాలు బలపడతాయి. శుభకార్యాలు నిర్ణయమవుతాయి. ఇంట్లో ఆనందం నిండిపోతుంది. ఆరోగ్యపరంగా పాత సమస్యలు తగ్గుతాయి. శరీరానికి ఉత్సాహం వస్తుంది. మానసిక ప్రశాంతత కలుగుతుంది. కుంభరాశివారు జీవితంలో ఎంత కష్టమైన మార్గమైనా ధైర్యంగా ఎదుర్కొని విజయం సాధిస్తారు. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుంది. జీతాలు పెరుగుతాయి. కుంభరాశివారికి తెలివితేటలు, ధైర్యం, సాహసాలు ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా తెలివితేటలతో చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయం తీసుకోరు. బాగా ఆలోచించి మాత్రమే నిర్ణయం తీసుకుంటారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం మీరు ఎంతో శ్రమిస్తారు. ఎప్పుడూ గతం గురించి, భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. నా జీవితంలో ఎందుకు ఇన్ని కష్టాలు, బాధలు అని మనస్సులో అనుకుంటూ ఉంటారు. అయినా ఈ నాలుగు రోజుల్లో ఒక స్త్రీ వలన బాగా కలిసి వస్తుంది. ఆ స్త్రీ ఎవరో అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి. ముఖ్యంగా ఈ నాలుగు రోజులు లక్ష్మీదేవి ఆశీర్వాదం మీపైన ఎక్కువగా ఉంటుంది. రాబోయే రోజులు మీ ఇంట్లో అమ్మవారు కొలువై ఉంటారు. దానివలన అఖండ అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీ జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. కాబట్టి ఈ నాలుగు రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో దుమ్ము, ధూళి ఉండకూడదు. అలాగే గొడవలు పడకండి. ఈ శుక్రవారం లక్ష్మీదేవికి పూజ చేయండి. తామరపూలు, చామంతిపూలు, మందారపూలు, మల్లెలు లక్ష్మీదేవికి ఇవన్నీ చాలా ఇష్టం. వాటిలో మీ అనుకూలతను బట్టి ఏ పూలతోనైనా పూజ చేయండి. దానివలన లక్ష్మీదేవి అనుగ్రహం మీకు లభిస్తుంది. ఇక మీ జీవితంలో లక్ష్మీ అనుగ్రహంతో తిరుగనేది ఉండదు. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. మంచి శుభవార్తలు వింటారు. మీరు ఎప్పుడూ చూడని ధనాన్ని చూస్తారు. రాబోయే రోజుల్లో మీ చుట్టూ ఉన్న ప్రతికూల వాతావరణం పూర్తిగా తగ్గపోతుంది. మీ మాటలు, మీ ఆలోచనలు అందరికీ ప్రేరణగా మారతాయి. దూరంగా ఉన్న ఒక స్నేహితుడు లేదా బంధువు మీకు ఒక శుభవార్తతో సంప్రదిస్తాడు. ఆ వార్త వలన మీ జీవితంలో కొత్త ఆశలు కలుగుతాయి. మీ ఇంట్లో దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న ఒక శుభకార్యం నిర్ణయమవుతుంది. వివాహం, గృహప్రవేశం లేదా పిల్లలకి సంబంధించిన శుభవార్త.
ఏదో ఒకటి మీ కుటుంబంలో ఆనందాన్ని నింపుతుంది. మీరు కష్టపడి చేసిన పనికి ఒక పెద్ద వ్యక్తి నుండి ప్రశంసలు లభిస్తాయి. ఆ వ్యక్తి సిఫారసుతో మీకు కొత్త అవకాశాలు వస్తాయి. అకస్మాత్తుగా వచ్చిన ఒక లాభం మీ ఆర్థిక పరిస్థితిని బలపరుస్తుంది. ఆ డబ్బుతో మీరు ఒక ముఖ్యమైన కలను నెరవేర్చుకుంటారు. ఆరోగ్యపరంగా ముందు ఉన్న అలసట, బలహీనత తగ్గపోతుంది. శరీరానికి కొత్త ఉత్సాహం వస్తుంది. ప్రయాణం చేయాలని ప్లాన్ చేస్తే అది చాలా సాఫల్యంగా పూర్తవుతుంది. ఈ కాలంలో మీకు వచ్చిన ప్రతి అవకాశం మీ భవిష్యత్తును మరింత ప్రకాశవంతం చేస్తుంది. మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం పెద్ద విజయానికి మార్గం సుగమం చేస్తుంది. ఈ సమయం కుంభరాశి వారికి జీవితాన్ని మలుపు తిప్పేలా ఉంటుంది. శని భగవానుడు మీపై అనుగ్రహ దృష్టి సారించబోతున్నారు. దీర్ఘకాలంగా ఆగపోయిన ఒక పని ఒక చిన్న ప్రయత్నంతోనే పూర్తవుతుంది. అది మీ మనసుకు చాలా సంతృప్తి ఇస్తుంది. మీ కృషికి అనుగుణంగా ఒక కొత్త స్థానం లేదా బాధ్యత లభిస్తుంది. దానివలన మీ పేరు, గౌరవం పెరుగుతుంది. గతంలో మీకు నష్టం కలిగించిన ఒక వ్యక్తి ఇప్పుడు మీ వద్దకు క్షమాపణతో వస్తాడు. అది మీ హృదయానికి శాంతి ఇస్తుంది. శని అనుగ్రహంతో ఆర్థిక వ్యవహారాల్లో అద్భుతమైన లాభాలు వస్తాయి. ఒక చిన్న పెట్టుబడి పెద్ద ఫలితాలను ఇస్తుంది. మీ ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుంది. ముందు ఉన్న అలసట, ఒత్తిడి తగ్గపోతాయి. మీరు కొత్త ఉత్సాహంతో పనులు ప్రారంభిస్తారు. శని భగవానుడు ఈ కాలంలో మీ చుట్టూ ఉన్న ప్రతికూల వ్యక్తులను దూరం చేస్తారు. దానివలన మీ వాతావరణం సానుకూలంగా మారుతుంది. రాబోయే రోజుల్లో మీ కుటుంబంలో ఒక కొత్త సభ్యుడు చేరే శుభవార్త వస్తుంది. అది ఇంట్లో ఆనందం. ఇంకా చెప్పాలంటే మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీకున్న అప్పులన్నీ తొలగపోతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఒకసారి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెడితే మీకు వచ్చే అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇంట్లో డబ్బుకు ఎప్పటికీ లోటు ఉండదు. కుంభరాశి వారికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే కోపం పడతారు, తర్వాత మాత్రం బాధపడతారు. మాట మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. విలువలేని చోట ఒక నిమిషం కూడా ఉండలేరు. మంచివారికి మంచిగా ఉంటారు, చెడువారికి చెడుగా కనిపిస్తారు. ఎవరైనా ఎగతాడు చేస్తే అస్సలు సహించరు. ఈ నాలుగు రోజుల్లో మీకు అపారమైన ధనప్రాప్తి కలుగుతుంది. జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. అనారోగ్య సమస్యలు తొలగపోతాయి. మీ ఆరోగ్యం బావుంటుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. చిన్న చిన్న ప్రయాణాలు జరుగుతాయి, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ నాలుగు రోజులు తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి ఐదు ప్రదక్షిణలు చేయండి. తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. దానివలన లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఇంట్లో డబ్బు విపరీతంగా పెరుగుతుంది. ఆగపోయిన డబ్బు వస్తుంది. దరిద్రం పూర్తిగా పోతుంది. ధనలాభం కలుగుతుంది. మంచి సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురుచూస్తున్న వారికి పెళ్లి జరుగుతుంది. ఈ నాలుగు రోజుల్లో నల్లచీమలకు చక్కెర లేదా బియ్యం పిండిని వేయండి. లేకపోతే మూగజీవులకు ఆహారం దానంగా చేయండి. దానివల్ల మీ అదృష్టం మరింత బలపడుతుంది. శనివారం సాయంత్రం ఆలయంలో లేదా ఇంట్లో శని భగవానుని ముందు నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. దీని వలన గతంలో నిలిచిపోయిన పనులు తిరిగా ప్రారంభమవుతాయి, అడ్డంకులు తొలగపోతాయి. గోమాతకు పసుపు పూసి కృష్ణ గోవు పాలతో లేదా గోమూత్రంతో ఆలయంలోని శివలింగానికి అభిషేకం చేయండి. దీని వలన శనిదోషం తగ్గుతుంది, ఆరోగ్యం బలపడుతుంది. మీ ఊర్లో లేదా పరిసరాల్లో ఉన్న వృద్ధులకు ఆహారం, బట్టలు లేదా పండ్లు అందించండి. దీని వలన శనేశ్వరుని కటాక్షం పొందుతారు, ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. ఒకసారి అయినా పేదవారికి లేదా భిక్షగాళ్లకు భోజనం పెట్టండి. దీని వలన మీరు ఆశించిన పనులు సాఫల్యం పొందుతాయి, ధన ప్రాప్తి పెరుగుతుంది. ఇంట్లో తూర్పు దిశలో పీతల పాత్రలో తులసి ఆకులతో నీటిని ఉంచండి. దీని వలన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది, ఇంట్లో సంపద పెరుగుతుంది. ప్రతి ఉదయం ఓం సం శనేశ్వరాయ నమః మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. దీని వలన మానసిక ప్రశాంతత పెరుగుతుంది, శత్రువులు దూరమవుతారు. అంతేకాకుండా మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగపోతాయి. దాని వలన మీకు ఎంతో పుణ్యం లభిస్తుంది. అలాగే మీకు తగలే అడ్డంకులన్నీ దూరమవుతాయి. మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారు అది త్వరలోనే నెరవేరుతుంది. మీకు పట్టిన శని దోషాలు మొత్తం పోతాయి. ఇంట్లో ఐశ్వర్యం కలుగుతుంది. మీరు ఎంత ఖర్చు పెట్టినా ఇంట్లో డబ్బు అస్సలు తరగదు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. కుంభరాశివారు రాబోయే ఈ నాలుగు రోజులు బయటవారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో గొడవలు పడకండి. దానివలన మీకు నష్టం జరిగే అవకాశముంటుంది. మీ సంపాదన విషయాలు ఎవరితోనూ పంచుకోకండి. దానివలన మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. మీరు మంచిగా బ్రతికితే ఓర్వలేని వాళ్లు ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎస్, టి అనే అక్షరాలతో పేరు ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వలన మీ జీవితంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే సోమవారం లేదా శుక్రవారం నాడు మొదలు పెట్టండి. దానివలన మంచి లాభాలు వస్తాయి, ఎలాంటి ఆటంకాలు జరగవు. అలాగే ఈ రెండు రోజులలో పసుపు రంగు బట్టలు అస్సలు ధరించకండి. ఒకవేళ పసుపు రంగు బట్టలు వేసుకోవాలి అనుకుంటే వేరే రోజులలో వేసుకోవడం మంచిది. దానివలన ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఆకుపచ్చ, ఎరుపు, నలుపు, నీలం, వైట్, ఎలక్ట్రిక్ బ్లూ, గులాబీ ఇవి మీకు అదృష్టంనిచ్చే రంగులుగా చెప్పవచ్చు. అలాగే నాలుగు, ఏడు, ఎనిమిది, పదకొండు మరియు ఇరవై రెండు ఇవి మీకు అదృష్ట సంఖ్యలుగా చెప్పవచ్చు. మీకు ఉన్న దానిలో పేదవారికి, అనాథ పిల్లలకు, వృద్ధాశ్రమాలకు దానధర్మాలు చేయండి. దాని ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మీకు అపారమైన పుణ్యఫలం కలుగుతుంది.
మీపై ఎవరి నరదృష్టి పడినా ఆ దోషం వెంటనే తొలగపోవడానికి కొన్ని సులభమైన పరిహారాలు చేయండి. శుక్రవారం లేదా మంగళవారం రోజున మూడు నిమ్మకాయలు, ఏడు మిరపకాయలు తీసుకుని మీ తల చుట్టూ ఏడు సార్లు తిరగబెట్టి దాన్ని రోడ్డు మూలలో పారేయండి. ప్రతి బుధవారం రోజున తులసి చెట్టుకు పాలు కలిపిన నీరు పోసి దీపం వెలిగించండి. శనివారం రోజున ఒక నల్ల వస్త్రం తీసుకుని అందులో ఒక ముష్టి నల్ల నువ్వులు, ఒక రూపాయి నాణెం, కొద్దిగా ఉప్పు కట్టి దాన్ని ప్రవాహం ఉన్న నీటిలో విడిచేయండి. ఇంటి ప్రధాన ద్వారం ముందు నిమ్మకాయను నాలుగు ముక్కలుగా కోసి ఉంచండి. ప్రతి పౌర్ణమి రోజున చంద్రుణ్ణి చూసి గంగాజలంతో అభిషేకం చేయండి. ఈ పరిహారాలు నారదృష్టిని మాత్రమే కాకుండా మీ అదృష్టాన్ని మరింత బలపరుస్తాయి. ఉదయం ఇంటి తలుపులు తెరవడానికి ముందే ఒక చిన్న గిన్నెలో నీరు తీసుకుని అందులో ఒక స్పూన్ ఉప్పు వేసి ఆ నీటిని ఇంటి మొత్తం మూల మూలకు చల్లి చివర్లో బయట పారేయండి. ఇది ప్రతిరోజూ చేస్తే నరదృష్టి తొలగపోతుంది. ప్రతి గురువారం రోజున పసుపుతో చేసిన స్వస్తిక్ గుర్తు ఇంటి ప్రధాన ద్వారంపై వేయండి. శనివారం నాడు ఒక గిన్నెలో నీరు నింపి అందులో నల్ల నువ్వులు వేసి శని భగవానుడి ఆలయం వద్ద దానిని సమర్పించండి. సాయంత్రం సమయంలో ఒక పెద్ద నిమ్మకాయ తీసుకుని అందులో నాలుగు దిక్కులుగా మిర్చి, లవంగాలు పెట్టి ఇంటి ప్రధాన తలుపు వద్ద వేలాడదీయండి. పిల్లలపై నరదృష్టి ఉందనిపిస్తే ఏడు మిరపకాయలు, ఒక నిమ్మకాయ, కొద్దిగా ఉప్పు తీసుకుని పిల్లల తల చుట్టూ మూడు సార్లు తిరగబెట్టి దాన్ని రోడ్డుమీద పడేసి వచ్చేయండి. ప్రతి పౌర్ణమి లేదా అమావాస్య రోజున గంగాజలం లేదా పవిత్ర నదీజలంతో ఇంటి చుట్టూ చల్లడం ద్వారా దృష్టిదోషం తొలగుతుంది. మంగళవారం రోజున హనుమాన్ ఆలయానికి వెళ్లి ఎరుపు రంగుపూలు, ఎరుపు వస్త్రం సమర్పించి ఇరవై ఒక్కసార్లు హనుమాన్ చాలీసా చదవండి. ఇది శత్రువుల దృష్టి మరియు కుళ్ళు దూరం చేస్తుంది. ఇంటి మధ్యలో లేదా పూజా గదిలో గోమయం మరియు గుగ్గలం కలిపిన ధూపం వెలిగించడం ద్వారా కూడా దృష్టి తొలగుతుంది. నెలలో కనీసం ఒకసారి పేదవారికి లేదా గోవులకు ఆహారం పెట్టడం ద్వారా నరదృష్టి ప్రభావం పూర్తిగా తొలగపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. ధన్యవాదములు.